Hi, welcome back to my channel. ఒక మంచి ఇన్ఫర్మేషన్తో ప్రెగ్నెన్సీ గురించి ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను అనమాట. ఒక 5 మినిట్స్ వీడియో. అలాగే ప్రెగ్నెంట్ అయిన ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఎవరు పుట్టబోతున్నారో తెలుసుకోవాలి అని ఉంటుంది. అది ఎలా తెలుసుకోవాలో నేను లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. స్కాన్స్లో వాటిలో మనం తెలుసుకోలేము, ఎందుకంటే అది క్రైమ్ కాబట్టి మన ఇండియాలో. అయితే ఎలా తెలుసుకోవాలో మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. అండ్ అలాగే మనకి ప్రెగ్నెంట్ అయ్యాక మనం స్కాన్ రిపోర్ట్స్ వీటన్నిటి గురించి మనం తెలుసుకోవాలి పూర్తిగా. చాలా వరకు కొంతమందికి తెలియదు. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అక్క అడిగిందనమాట. అక్కడ ఉన్న నర్స్ని అడుగుతుంది, నర్స్ని కాదు రిపోర్ట్ టైప్ చేసామని అడుగుతుంది. ఇక్కడ ఉమ్మనీరు ఎంత ఉందో ఎలా తెలుసుకోవాలో ఎలాగా అని అంటే అవన్నీ ఇక్కడ రిపోర్ట్లో ఉండవక్క అని చెప్తుంది. బట్ ఉమ్మనీరు, baby weight, baby heart beat అవన్నీ రిపోర్ట్లో మనకు కనిపిస్తాయి. సో నాకు తను చూసినప్పుడు అర్థమైంది. సో కొంతమందికి తెలియదేమో ఇలాగా అని చెప్పి ఒక వీడియో చేస్తున్నాను నేను. అండ్ అలాగే ప్రెగ్నెంట్ అయ్యాక డెలివరీ అయ్యేదాకా కొంచెం టెన్షన్ ఉంటుంది అనమాట. సిజేరియన్ అవుతుందా లేకపోతే నార్మల్ అవుతుందా అని. సిజేరియన్ అయినా నార్మల్ అయినా ఫస్ట్ మనం హెల్తీగా ఉండాలి, అలాగే హెల్తీ బేబీని డెలివర్ చేయాలి. అదొక్కటే మనం కోరుకోవాలన్నమాట. ఏదైనా ఓకే, రెండు ఏం అంత ఈజీ కాదు, రెండు కష్టమే. నార్మల్ అయితే బేబీని మనం డెలివర్ చేసేటప్పుడు ఒక నరకం చూడాలి. అదే సీ సెక్షన్ అయితే మనకి బేబీ డెలివరీ అయ్యాక ఆపరేషన్ అంతా అయిపోయాక కనిపిస్తుంది అనమాట కొంచెం. అయితే మనం హెల్తీగా ఉంటే ఎలాంటి పెయిన్స్ మనకు ఉండవు. జస్ట్ ఆపరేషన్ అయినా నెక్స్ట్ ఆ రోజు నైటే ఉంటాయన్నమాట, నెక్స్ట్ డే నుంచి ఉండవు. మనం లేచి హ్యాపీగా తిరగచ్చు. అయితే మత్తు ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు అది చాలా పెయిన్ ఉంటుంది అని ఉంటాం, బట్ అలాంటివి ఏమి ఉండవు. నేను కూడా అలా భయపడిందాన్ని, బట్ నాకైతే చాలా ఈజీగా అయిపోయింది సి సెక్షన్ అయితే. అయితే ఇప్పుడు మనం స్కాన్ రిపోర్ట్స్లో ఎలా తెలుసు EFW అని, ఇది ఎస్టిమేటెడ్ ఫీటల్ వెయిట్ అనమాట. మన బేబీ అనేది ఎంత వెయిట్ ఉందో అది చూపిస్తుంది అక్కడ. అది అంటే తక్కువ ఉండొచ్చు, దానికన్నా ఎక్కువ ఉండొచ్చు. అది 109 గ్రామ్స్ ఉంది నాకు, జస్ట్ 14 వీక్స్ టు 15 వీక్స్ మధ్యలో. ఇది వచ్చేసి మన అదే బేబీ ఏజ్ అన్నట్టు, 14 to 15 weeks అంటే బేబీ ఏజ్ అన్నట్టు, అది అంటే 4th month అన్నట్టు. అక్కడ వీక్స్లో క్యాలిక్యులేట్ చేస్తారు, మనం మంత్స్లో చూసుకుంటాం మామూలుగా. ఇది వచ్చేసి మన బేబీ అనేది ఏ పొజిషన్లో ఉంది అని. సెఫాలిక్ అంటే అక్కడ పిక్చర్ యాడ్ చేశాను కదా అదనమాట. సెఫాలిక్ ప్రజెంటేషన్ అంటే బేబీ తల కిందకి కాళ్ళు పైకి ఉన్నట్టు. ఇంకోటి బ్రీచ్ పొజిషన్ అంటే కాళ్ళు కిందకి తల పైకి ఉన్నట్టు అదనమాట. మోస్ట్లీ మనకి సెఫాలిక్ ప్రజెంటేషన్ ఉంటేనే సేఫ్ అనమాట. బ్రీచ్ పొజిషన్ ఉంటే కష్టం డెలివరీ అప్పుడు. సి సెక్షన్ అయితే ఓకే, బట్ నార్మల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉండవు. ఇది వచ్చేసి బేబీ ఇది స్కాన్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ బేబీ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. అదంతా లెంత్ CRL అని మెన్షన్ చేసి ఉంటారు రిపోర్ట్లో, అది బేబీ లెంత్ అన్నట్టు. ఇక్కడ లెగ్స్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. మామూలుగా మనకి అంత క్లారిటీగా కనిపించదు స్కాన్స్లో, బట్ నా స్కాన్లో కొంచెం కనిపిస్తుంది అనమాట. కింద ఇది హార్ట్ బీట్. ఇక్కడ లిక్కర్ క్వాంటిటీ అని మెన్షన్ చేశారు కదా అదనమాట. ఉమ్మ నీరు అంటే అది లిక్కర్ క్వాంటిటీ. అడిక్వేట్ అంటే సరిగ్గా ఉన్నట్టు. స్లైట్లీ మోర్, స్లైట్లీ లెస్ అని పెడితే కొంచెం తక్కువ ఎక్కువ ఉన్నట్టు అనమాట. ఇది నా second pregnancy baby scan report. First ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. ఇంక ఈ బ్లడ్ రిపోర్ట్స్ విషయానికి వస్తే మనం దీంట్లో మోస్ట్లీ నాకు తెలిసింది హెచ్జిబి అనమాట, హిమోగ్లోబిన్ ఒకటే. అది ఆల్మోస్ట్ అందరికీ 10 వరకు అలా ఉంటే నార్మల్. మనకి డెలివరీ అయినా C-సెక్షన్ అయినా ఏదైనా కొంచెం సేఫ్ ఉంటుంది. బ్లడ్ తక్కువ ఉంటే బ్లడ్ ఎక్కించాల్సి వస్తుంది అనమాట. సో బ్లడ్ అనేది తక్కువ కాకుండా చూసుకోవాలి. 9 మంత్ వచ్చేసరికి మనకి బ్లడ్ అనేది పడిపోతుంది తక్కువకి. ఇంక ఇందాక చెప్పాను కదా బేబీ జెండర్ ఎలా చూసుకోవాలో, ఇదే అనమాట. అది ఒక లింక్ ద్వారా మనం చైనీస్ ప్రెగ్నెన్సీ క్యాలెండర్ అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో మనం మన డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి, మన డేట్ ఆఫ్ బర్త్, అలాగే మనం ఏ ఇయర్లో కన్సీవ్ అయ్యామో ఆ ఇయర్ ఇవ్వాలి. నేను జస్ట్ చెక్ చేస్తున్నాను. నాది ప్రెగ్నెన్సీ స్కిప్ అయిన మంత్, పీరియడ్ స్కిప్ అయిన మంత్ ఫిబ్రవరి 2 అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇయర్ ఇచ్చేస్తాము. 2023లో నేను కన్సీవ్ అయ్యాను ఫస్ట్ ప్రెగ్నెన్సీ. ఇక్కడ చూసుకుంటే నాది ఫిబ్రవరి 2 అనేది Jan 22 Feb 19 మధ్యలో ఫిబ్రవరి 2 ఉంది కాబట్టి నాకు బాయ్ పుడతాడు అన్నట్టుంది. అది చెప్పినట్టే నాకు బాయ్ పుట్టాడనమాట. ఇది నా విషయంలోనే కాదు, కొందరు విషయాలు నాకు తెలిసిన వాళ్ళ విషయాల్లో కరెక్ట్ అయింది. అలాగే మీ విషయంలో కూడా ఒకసారి టెస్ట్ చేసి చూసుకోండి. మీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఉంటే, అంటే ఇంతకుముందు మీరు ప్రెగ్నెంట్ అయి ఉంటే, మీకు ఆల్రెడీ బేబీస్ పుట్టుంటే ఒకసారి చెక్ చేసి చూసుకోండి కరెక్ట్ చూపిస్తుందో లేదో. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కాబట్టి ఇప్పుడు కూడా నేను చెక్ చేశాను, గాల్ పుడుతుంది అన్నట్టుంది. అది నాకు మార్చ్ 2 అనమాట. పీరియడ్ స్కిప్ అయిన మంత్ మార్చ్ 2 గాల్ చూపిస్తుంది. సో మీరు కూడా ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ ప్రిడిక్షన్ మాత్రమే, ఎవరు సీరియస్గా తీసుకోవద్దు. జస్ట్ తెలుసుకోవాలి అని ఉంటుంది. ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి ఎవరు పుడతారో తెలుసుకోవాలి అని ఉంటుంది కాబట్టి నేను అప్పట్లో దీని గురించి చాలా సెర్చ్ చేశాను. ఇది ఆల్మోస్ట్ అందరు కరెక్ట్గానే చూపిస్తుంది. జస్ట్ ఒక ప్రిడిక్షన్ లాగా అన్నట్టు. మేబీ ఒక 100 మంది కరెక్ట్గా చూపించి ఒకరికైనా తప్పు చూపించుండొచ్చు కూడా, అలా కూడా ఉండొచ్చు. మీరు చెక్ చేసుకొని కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది జస్ట్ ప్రిడిక్షన్, ఎవరు దీన్ని తప్పుగా తీసుకోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.